నా పేరు తూము శరత్ రెడ్డి, నా సతీమణి పేరు తూము పద్మా శరత్ రెడ్డి. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు వేల రెండు ఇరవై రెండు వేల ఇరవై మున్సిపల్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ తరఫున చైర్పర్సన్గా బోధన్ పట్టణానికి ఎన్నిక కావటం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు లోకల్ ఇక్కడ అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి షకీల్ అహ్మద్ ఎమ్మెల్యే అవినీతికి మేము అడ్డు చెప్పుకుంటూ, అలాగే ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేయక ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో పది సంవత్సరాలు పేద ప్రజలకు కావాల్సిన అనేక పథకాలని నిర్వీర్యం చేసి కనీసం రేషన్ కార్డులు కూడా ఇవ్వని దుర్భర పరిస్థితుల్లో ఆనాటి ప్రజలు ఉన్నారు. ఇదంతా మేము ఈ టీఆర్ఎస్ పార్టీ పథ సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు, ప్రజలంతా నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. అలాగే ఇక్కడ లోకల్గా ఉన్న ఎమ్మెల్యే మీద తిరుగుబాటు చేసి మేము ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలు ఆరు గ్యారంటీ స్కీములు ఉన్నాయో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు గ్యారంటీ స్కీముల్లో ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరైతే పుట్టి పిల్లలు పుట్టున్నారో, పెళ్ళిళ్ళు అయినాయో వాళ్ళందరి పేర్లు ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులో నమోదు కాలేదు. అట్లాంటిది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం ఒకటి చేపట్టి వారందరికీ ఎవరైతే కుటుంబాలు విడిపోయి ఉన్నారో, అలాగే కొత్తగా పిల్లలు పుట్టి పది సంవత్సరాల నుంచి ఎవరైతే రేషన్ కార్డులు లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు అందినవి. అలాగే దాదాపు నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి. వాళ్ళందరూ ఎంతో ఉత్సాహంగా ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకుంటా ఉన్నారు. వాళ్ళకి బిల్లులు కూడా సకాలంలో వస్తూ ఉన్నాయి. ఇంతకు ముందులాగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ స్కీమ్ అని చెప్పి దాంట్లో ఐదు లక్షల్లో తొంభై వేల రూపాయలు జిఎస్టీకే పోగా నాలుగు లక్షల రూపాయలే లబ్ధిదారునికి వచ్చాయి. అవి కూడా సక్రమంగా ఇవ్వలేదు. ఇప్పుడు మాత్రం ప్రతి లబ్ధిదారుని ఖాతాలో నేరుగా ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్న స్టేజ్ వైజ్ బిల్స్ పడతా ఉన్నాయి. చాలా ఆనందంగా ఉన్నారు ప్రజలు. దాని తర్వాత ఏదైతే ఉచిత బస్సు ఉందో చాలా సక్సెస్ఫుల్గా తెలంగాణ రాష్ట్రంలో అమలవుతూ ఉంది. దానికి తోడు ఆరోగ్యశ్రీ ఏదైతే సేవలు ఉన్నాయో దాదా ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో ఐదు లక్షల వరకే ఉండేది, దాన్ని ఇప్పుడు పది లక్షల వరకు ఎలాంటి జబ్బులు వచ్చినా పది లక్షల వరకు నయం చేసుకునే అవకాశం ఉంది. దాంతో పాటు ఇంకా రైతు భరోసా రైతు భరోసా కూడా పన్నెండు వేల రూపాయలు రైతుకి అందిస్తూ ఉన్నారు సన్నవడ్లకి బోనస్ తోటి పాటు. ఇంకా ఏ అయితే కార్యక్రమాలు ఉన్నాయో అవి కూడా అంచెలంచెలుగా అమలు చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడుతూ ఉంది. కొద్దిగా ఆరి ఆర్థిక ఇబ్బందులు ఉండటం వలన ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా. ప్రజలు అర్థం చేసుకొని ముందుకు పోదు. ఇంకా మూడు సంవత్సరాల సమయం ఉంది ప్రభుత్వానికి కాబట్టి చెప్పినవన్నీ అమలు చేసి చూపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వానిది. దానికి సం దానికి తోడు మా ఇక్కడ లోకల్గా ఉన్న మా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు కూడా ప్రజలకు ఎంతో మేలు చేస్తూ ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఏ పథకమైనా ప్రజలకు అందుబాటులో ఉంచే అట్లు అధికార యంత్రాంగాన్ని సిద్ధం చేసి వారికి ఎప్పటికప్పుడు సూచనలు ఇస్తూ అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ చేసినందుకు మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి, అలాగే మా స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో అప్పుడు రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని గమనించిన రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉచిత కరెంటు ఏదైతే అమలు చేసిందో పదకొండు వేల కోట్ల రూపాయలు కరెంటు బకాయిలు మాఫ్ చేసి అప్పటి నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణలో అదే పథకం అమలు అవుతూ ఉంది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో హామీ మేరకు రైతులకు ఏదైతే రెండు లక్షల వరకు రుణమాఫీ ఏదైతే ఉందో అది కూడా దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి రైతుల్ని ఆదుకున్న ప్రభుత్వం ఇది. రాబోయే రోజుల్లో కూడా రైతు ప్రభుత్వంగా అలాగే సంక్షేమము, అభివృద్ధి అన్నీ రెండు కళ్ళలాగా భావించి ప్రజలకు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టినట్టయితే ఇంకా సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ ఇంకా మున్ముందు అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కాంగ్రెస్ పార్టీకే ఓటేసి స్థానిక సంస్థల్లో కూడా భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరుకుంటా ఉన్నాం. ఏదైతే ఎన్నికల ముందు కామారెడ్డి మీటింగ్లో బీసీ డిక్లరేషన్ గురించి కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసిందో దాని మేరకు నలభై రెండు శాతం బీసీ గణన చేపట్టి రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా బీసీ గణన చేపట్టి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో పాల్ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి అది గవర్నర్ గారికి పంపడం జరిగింది. ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ దాని మీద దొంగ నాట నాటకాలు ఆడుకుంటూ ఈరోజు గతంలో ఏదైతే బీసీ రిజర్వేషన్లు, మైనార్టీలు, బీసీలు అందరు కలిసే ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక కొత్త నాటకాన్ని తెర మీదకి తీసుకొచ్చి మేము మైనార్టీలకి సంబంధించి ఎందుకు రిజర్వేషన్లు బీసీలలో ఎందుకు ఇస్తాము, దాన్ని సపరేట్గా చూడాలని చెప్పి దొంగ నాటకం ఆడుతూ దాన్ని ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మేరకు రేపు స్థానిక సంస్థల్లో ఎలా ముందుకెళ్లాలనే అంశాల మీద న్యాయపరంగా ఎలాంటి చిక్కులు రాకుండా న్యాయ సలహాదారులతో మాట్లాడుతూ దాన్ని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి తోడు ఏదైతే ఎప్పుడు లేని విధంగా రాష్ట్రంలో యూరియా కొరత సృష్టించి రైతుల్లో ఒక ఆందోళనకర పరిస్థితుల్ని ఎదుర్కొనేలాగా కేంద్ర ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉంది. అలా కాకుండా కేంద్రం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేకున్నా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రజల్ని ఎక్కడ ఇబ్బందులున్నా ఆదుకుంటూ ముందుకు వెళ్తూ ఉంది. ఇది అందరూ ప్రజలు గమనించాలి. ఈ కేంద్ర ప్రభుత్వం చేసే కుట్రల్ని తిప్పికొట్టాలి, ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలని తెలియజేస్తూ ఉన్నాం. గతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎలా ఎలాగైతే కాంగ్రెస్ ప్రభుత్వం సుపరిపాలన అందించిందో, ఆ తర్వాత వచ్చిన ఈ బీఆర్ఎస్ పార్టీ, అలాగే బీఆర్ఎస్ కానివ్వండి లేదా టీఆర్ఎస్ పార్టీ ఒక తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప కుంపటిలాగా తయారు చేసి ప్రజలపై ఎనలేని భారాన్ని మోపి వెళ్ళిపోయింది. ఎలాంటి సహకారం లేకున్నా కేంద్ర ప్రభుత్వంతో ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ప్రజలకి సంక్షేమ పథకాలని, అభివృద్ధి పథకాలని అందించే మార్గంలో పయనిస్తూ ఉంది. దానికి మీరందరూ ప్రజలందరూ సహకరించి స్థానిక ఎన్నికల్లో మంచి మెజారిటీతోటి గెలిపించినట్లయితే రేపు మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్ నాటికి మిగిలిన సంక్షేమ పథకాలు అలాగే ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చి రేపు కేంద్రంలో కూడా మనం రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ స్థానిక సంస్థల్లో గ్రామాల్లో కానివ్వండి, అలాగే పట్టణాల్లో కానివ్వండి, ఈ స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినట్టయితే ఇంకా పార్టీ బలోపేతమై మనం వారికి సహాయం చేసినట్లు అవుతాము. దా తద్వారా పేద ప్రజలకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపై దృష్టి ఉంచి అందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మీ చేయూతనియ్యాలని కోరుకుంటా ఉన్నాను.
సార్, ముఖ్యంగా స్థానికంగా ప్రజలకు కావాల్సింది రోడ్లు, డ్రైనేజీలు, డ్రింకింగ్ వాటరు, ఎలక్ట్రిసిటీ, కరెంటు సమస్యలు. వీటి మీద మనకి మరి స్థానికంగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి?
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే పేదలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇస్తామంటున్నావో నిరంతరాయంగా, అవి దాదాపు బోధన్ పట్టణంలో తొంభై శాతం ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ స్కీమ్ ఉంది. దానికి తోడు అభివృద్ధి కార్యక్రమాలు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బోధన్ పట్టణంలో ప్రతి వార్డులో కల్వర్ట్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, అలాగే రెండు ప్రధాన కూడల్లో పెద్ద పెద్ద కల్వర్ట్లు నిర్మాణం జరిగినాయి. ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో ఎక్కడైతే మొరం రోడ్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, మా ఎమ్మెల్యే గారు అన్నీ గమనించి ఉన్నారు. కొద్దిగా ఈ బడ్జెట్ సహకరించకపోవటం వల్ల కొద్దిగా లేట్ అవుతుంది. ఇంకా మనకి మూడు సంవత్సరాల కాలం ఉంది కాబట్టి రేపు బడ్జెట్ తర్వాత ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు పట్టణంలో చేపట్టే అవకాశం ఉంది. ప్రజలు దీన్ని గమనించాలని కోరుకుంటున్నాను. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీ జాబ్ క్యాలెండర్ పెట్టి ఎవరైతే నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారో దానికి కట్టుబడి దాదాపు అరవై వేల ఉద్యోగాలు నోటిఫికేషన్ ద్వారా ఎంపిక చేసి అరవై వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకొక యాభై అరవై వేల ఉద్యోగాలు నోటిఫికేషన్ జారీ అయ్యే అవకాశం ఉంది. దీంతో పాటు రాష్ట్రంలో యువత, చదువుకున్న యువత ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని ఏదైనా వ్యాపారాలు పెట్టుకోవటానికి రాజీవ్ యువ వికాసం అనే ఒక పేరుతో దాదాపు లక్ష నుంచి పది లక్షల వరకు ఏదైతే గవర్నమెంట్ నుంచి సబ్సిడీ ద్వారా లోన్లు అందించే కార్యక్రమం ఉందో అది కూడా లబ్ధిదారుల ఎంపిక పూర్తయింది. కొద్దిగా బడ్జెట్ సహకరించకపోవడం వల్ల కొద్దిగా ఆలస్యమైంది. దీనికి కూడా విద్యార్థులు సహకరించాలా. త్వరలోనే రాబోయే ఒకటి నెల ఒక ఒక నెల ఒకటి రెండు నెలల్లో ఈ రాజీవ్ యువ వికాసం ద్వారా లబ్ధిదారులందరికీ ఆర్థిక చేయూతను అందించి వారు కూడా జీవితంలో స్థిరపడే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చర్యలు చేపడుతుందని తెలియజేస్తున్నాను. ఇంతకుముందు ఈ పేదలకు ఇచ్చే రేషన్ ద్వారా ఇచ్చే బియ్యము కొద్దిగా దొడ్డు రకం ఇచ్చేవాళ్ళు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని సన్నబియ్యం ప్రతి పేదవాడికి సన్నబియ్యం ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో దాన్ని తీసుకురావడం జరిగింది. పేదలందరికీ ఈరోజు సన్నబియ్యం ఏదైతే మార్కెట్లో దొరుకుతున్నాయో అట్లాంటివే రేషన్ ద్వారా సన్నబియ్యం అందడే అందజేయటం జరుగుతుంది. దాంతో ప్రజలు ఆ బియ్యాన్ని ఇంతకుముందు ఎట్లాగైతే ఆ మార్కెట్లో దొడ్డు బియ్యాన్ని అమ్మేసి అవి రీసైక్లింగ్ అయ్యే అవకాశం ఉంటుందో, తద్వారా ఈ సన్న బియ్యం ఇవ్వటం ద్వారా ఈ రీసైక్లింగ్ మాఫియాని అరికట్టి పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేపడుతుంది.